షిట్ షిట్. చూస్తావేంట్రా లేపకుండా అయ్యేద్దావా? ఆహా, అది ట్రైన్ది. నువ్వురా
ఎక్స్పెక్టేషన్స్ అంటే ఏం పెట్టుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఏమన్నా.
కార్. నా బండి కోల్డ్ స్టార్ట్ అయింది, వాడి బండి కూడా కోల్డ్ స్టార్ట్ అయింది. చిన్న కొడుకు ఇంకేం కూడా కాదు. సుధీర్గా ఏం కంటెంట్ ఇస్తున్నావు నాకు ఈసారి? ప్రతిసారి నేను ఇస్తాను, ఈసారి నువ్వు నాకు ఇస్తున్నావు content. And this is our Varani item. మన రూమ్ స్టే చూస్తే మాత్రం డార్మిటరీ ఇది ఉందా, డార్మిటరీ. అసలు నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చిన, కానీ ఇది ఇంకేదో అయింది. అందుకే ఇన్స్టాలో కొన్ని కొన్ని చూసి నమ్మకూడదు అనమాట, అది నిజమే. మామ డార్మెటరీ చూసి నీకు ఫీలింగ్ ఏంటి?
సెట్ కాదు బ్రదర్, మనకి సెట్ కాదు నిజంగానే. మా ట్రావెలర్స్ అస్సలు సెట్ కాదు. ఏదో జాబ్ పర్పస్, ఎగ్జామ్ పర్పస్ వస్తారు చూడు, వాళ్ళు అలాంటి వాళ్ళకి సెట్ అవుతుంది అంతే.
ఎంత సైలెంట్ అసలు మేము ఉంటే ఒక హల్చల్ లొల్లి ఉంటుండే. వీడొక దగ్గర, నేను ఒక మూలకు, వాడొక మూలకు, హైలైట్ అనిపించింది అది. సుధీర్, సుధీర్ మామ, నీ డార్మెటరీ ఫీలింగ్ ఏంటి మామ? నీ ఫీలింగ్ ఏంటి అసలు మీద రూమ్కి
అంత ఇంట్రెస్ట్గా లేదు. మార్నింగ్ అయ్యేసరికి గబ్బు లేచిపోయింది.
కదా? ఆ లిటరలీ గాయస్, ఆ స్మెల్కి అయితే ఇంకా చాలా దారుణం తెలుసా, లైక్ ఘోరతి ఘోరం అది. Yes, welcome back to the GoPro view. And ఇదే మనం ఉన్న గల్లీ, అదే మనం ఉన్న మీద సెకండ్ ఫ్లోర్తో ఉన్న లొల్లి, పక్కనే ఫ్లైఓవర్ తల్లి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్లైఓవర్కి పక్కనే 7 హిల్స్ డార్మెటరీ. నన్ను నిజంగా అడిగితే నాకు ఎట్లా అంటే ఇన్స్టాలో చూసి మేము ప్రిఫర్ చేసినాం, కానీ వన్ ఆఫ్ the చెత్త డార్మెటరీ. అంటే ఫర్ రైడర్స్ మాత్రమే. కొన్ని హాస్టల్స్కి లైక్ ఎగ్జామ్ పర్పస్ ఇంకేమైనా వస్తే మాత్రం ఓకే, బట్ కొన్ని కొన్ని వాటికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది గైస్. ఆ వాష్రూమ్ స్మెల్ ఒకటి, నైట్ మొత్తం డర్ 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 ఇవే సౌండ్లతో నాకు చిరాకు అంటే చిరాకు వచ్చింది తెలుసా, అంత దారుణంగా అనిపించింది నాకు. I feel like that's not the best అనిపించింది. 10కి 6 ఇవ్వచ్చు, పర్లేదు. We have to start ఇప్పటి నుంచి. ఇక్కడ నుంచి మన ఫోన్ సిగ్నల్స్ చాలా మటుకు కట్ అవుతూ ఉంటాయి. That's not a big deal, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి చెప్పేసి ఉంటాం కాబట్టి. ఇట్లా అమ్మవా సబర్ కరో గైస్. మనం ఫుడ్ తినడానికి వెళ్ళిన డీలర్ ఫుడ్ రైట్ సైడ్లో ఉంటుంది. పాసిబుల్ అయితే చూపిస్తాను నేను. ఓ షిట్, సిగ్నల్ రా రైట్ సైడే మనం వెళ్ళిపోయింది, ఏం పర్లేదు. కాకపోతే కొంచెం జాగ్రత్త చూసుకుంటూ పోవాలి. ఏ కుర్చీ మడత పెట్టిన తాత నిజంగా ఆయన, I feel like ఆయన లాగానే అనిపించింది నాకు. మనం డిఎల్ఎఫ్ వెళ్ళింది ఏరియా ఇక్కడ నుంచి దాదాపు ఒక 1 కిలోమీటర్ ఏమో ఉంటుంది, అక్కడ డిఎల్ఎఫ్ ఉంటుంది గైస్. ఆల్రెడీ నాకు ఏంది చెమటా ఇది చేసి పడేసింది ఆల్రెడీ. అబ్బా ఏం కాదు జర్రా నా లగేజ్ మాయమలే బ్రో, తాక్తుండొచ్చు బ్రో. ఏది ఇదా టూరిస్ట్ క్యాబా? దానిపైన టూరిస్ట్ క్యాబ్ అని ఉందిగా. నీకు ట్రాఫిక్ ఏడా కనిపిస్తుందిరా నీకు ఈడ? నీకు ట్రాఫిక్ ఏడా కనిపిస్తుందిరా? ఇది నైట్ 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 చూసిన దానికన్నా ఈ ట్రాఫిక్ ఏమైనా సంబంధం ఉందా అసలు? ఆహా, నీ సాటిస్ఫాక్షమా? అందుకే నా సబ్మెరీన్లో అంత చిన్నగా ఉంది. ఇదిగా is the beautiful roads of Vizag. అది మావా స్పేస్ ఏడుంది బ్రో, స్పేసే లేదు. ఇదే the beautiful roads of Vizag. ఎలా కొడుతున్నామంటే ఇలా బండిని అట్లా కొడుతున్నా. కానీ నాకు పిచ్చి నాయన ఈ సిగ్నల్ చూస్తే. నో ఎంట్రీ ఏందిరా, నో ఎంట్రీ ఆడికెళ్ళి చేసుకో, నో ఎంట్రీ కాదు. రైట్ రా సుధీర్. ఏడికెళ్ళి అరకు వచ్చేసి 105 కిలోమీటర్స్. మళ్ళీ రైట్ తీసుకో దా.
మీరు అడుగుదాం ఇలాంటి పోలీసు వాళ్ళని
ఏ అవసరం లేదా,
ఏమంటారా?
నీకు కరెక్ట్గా చూపిస్తా మామ ఏడికెళ్ళి
అట్లా అయినా దిగేదే కదా ఇక్కడ కింద.
అంతే. అవసరం లేదు. నువ్వు పోలీసు వాళ్ళు ఆల్రెడీ నువ్వు మ్యాప్స్ పెట్టుకున్నావు, మ్యాప్స్లో చూపించట్లే. అండ్ ఇదే the beautiful Vizag city. పొద్దున పొద్దున ట్రాఫిక్తో చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే. అరే రే రే ఇది రాంగ్ రూట్ రా, రాంగ్ రూట్ రా నీ అబ్బా, అటు మొండిపే. అమ్మ మాలైనా మేము వస్తున్నాం కదా, మీరైనా మీరు రానికి నొప్పి రా భయ్. ఇంత ట్రాఫిక్ జాము పొద్దున పొద్దున అది కూడా, ఇది ఇంకా చాలా దారుణం తెలుసా ఇది. కానీ వేడి హ్యూమిడ్ ఎక్కువ ఉంది మామ ఈడ, చాలా ఘోరంగా హ్యూమిడ్ ఉంది కదా. నాకు అది తగులుతూ అస్సలు లేదు. మన దాంట్లో సగం కాదు, సగంలో 1% కూడా చలి లేదు. అరే రే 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 పిచ్చినా కొడుకులు ఉండరా అసలు, ఇంత చలి లేదు అసలు మన దగ్గర. మన దగ్గర ఉన్న దాంట్లో ఒక 1% చలి ఈడ ఉండే మాత్రం ఘోరం ఇదవుతుండే. Finally back to the Araku road.
తినమ్మా. కానీ ట్రాఫిక్, కానీ మీకు ఒకటి తెలుసా, ఇక్కడ నుంచి స్ట్రేట్ పోతున్న కొద్దీ నీకు మధ్యలో విలేజెస్ వస్తాయి చూడు. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాతనో లేకపోతే దాని తర్వాతనో నీకు ఫ్రీ రోడ్ ఉంటుంది, మళ్ళీ మొత్తం చాలా ఫ్రీ ఉంటుంది రోడ్. కాకపోతే ఏంటంటే మధ్యలో విలేజ్ నుంచి పోరలు, అంకుల్ వాళ్ళు వీళ్ళందరూ ఒకటేసారి దాటుతూ ఉంటారు, అది ఒక్కటి చూసుకోవాలి అంతే. ఏంటి వా బండి చూసినావా, క్రేజ్ ఉంది కదా. ఓ అమ్మో, ఏంది అసలు 125? ఓహో ఓకే. సో చలో గాయ్స్, ముందు ముందు ఇంకా మంచి మంచి సీనరీస్ ఎంజాయ్ చేద్దాం. వామ్మో రోడ్ ఈడ షిట్ షిట్. చూస్తావేంట్రా లేపకుండా ఎద్దావా, అదే బాధగా దిగనికి రాదు. ఎద్దవా చూసుకోవాలి కదరా. ఏమైంది బ్రో, ఏమైంది?
ఏమో డ్రింక్ చేసి ఉన్నాడు అంతే.
డ్రింక్ చేసి ఉన్నాడా? అదే సడన్గా మా ముంగడ పడిపోయేసరికి మాకు బాధ అనిపించింది.
ఎక్కడన్నా జర్నీ?
డ్రింక్ చేసిండంట.
ఎక్కడికన్నా జర్నీ?
అరకు. వామ్మో పొద్దున పొద్దున మామ మీరు బర్రి కాకుండా మామ, నేను రికార్డ్ చేశాను మామ అంటే పడ్డాక రికార్డ్ అయింది అది. మనకు సాటిస్ఫైగా కూర్చొని తినడానికి కావాలి. నందిని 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 టిఫిన్స్ సంగారెడ్డిలో కూడా రెండు ఉన్నాయి మామ నందిని టిఫిన్ సెంటర్లు. ఇటు స్ట్రైట్గా పోతే గాయస్ మనం ఏడికి పోతామంటే అరకు ఇంకా 80 కిలోమీటర్స్. ఒకటే రూట్, కాకపోతే మధ్యలో ఘాట్ ఉంటుంది. ఘాట్ దగ్గర టర్నింగ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక ప్లేస్ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేద్దామైతే అని ఆగినాము. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మామ, ఇది ఏం పేరు మామ? ఇది నందిని టిఫిన్ సెంటర్ కదా, నందిని టిఫిన్ సెంటర్. మన సంగారెడ్డిలో కూడా ఇలాంటి రెండు టిఫిన్ సెంటర్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్ చేసి as soon as possible ghat road ఎంత తొందరగా దాటితే అంత మంచిది. ఎందుకంటే ఘాట్ రోడ్లో టర్నింగ్స్ ఉంటాయి. టర్నింగ్స్ దగ్గర మాత్రం చుక్కలు కనిపిస్తాయి, ఎందుకంటే సడన్గా బ్రేకర్స్ ఉంటాయి, గుంతలు ఉంటాయి టర్నింగ్ దగ్గర. కాబట్టి ఇక్కడ మనము, నేనైతే సింగిల్ బోండా ఆర్డర్ ఇచ్చిన, 7 దోశ ఆర్డర్, వీడు ఇడ్లీ సింగిల్ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చిండు. నువ్వేం ఆర్డర్ ఇచ్చినావురా?
Onion
Onion dosa, onion dosa order ఇచ్చిండు. అట్లా అనమాట. టేస్ట్ ఎలా ఉంది మామ?
Super satisfied.
Super సాటిస్ఫైడా? చూడండి, టిఫిన్ దోశ వచ్చింది, ఒక పీస్ తిన్నాడు.
ఆనియన్ దోశ మనోడు ఈ నన్ను బ్లాగ్ చేసుకోరా అంటే నన్ను చూపిస్తావేంట్రా?
నా కంటెంట్ మొత్తం నువ్వేరా.
అంతే అంటావా?
ఎస్, లదాఖ్లో నీ కంటెంట్ కాలే.
ఏ హెల్మెట్. ఓహో, లదాఖ్లో నాకు వాడు కంటెంట్ అయ్యాడని ఇప్పుడు నా మీద వాడు కంటెంట్.
అండ్ గైస్ ఒక రౌండ్ బోండా అయితే కంప్లీట్, మన ఒక రౌండ్ ఇడ్లీ కంప్లీట్. ఇప్పుడు మసాలా దోశ,
తర్వాత పూరే.
తర్వాత పూరే తగ్గేది లేదు. ఇలా గట్టి తింటుంది మనోడు, తినాలి, తింటేనే కదా రైడ్ ఇది చేయడానికి వస్తుంది. సుధీరు ఆడొక మసాలా దోశ తిన్నాడు, ఇంకో మసాలా దోశ, నేను ఇంకో మసాలా దోశ ఆర్డర్ ఇచ్చిన వస్తుంది. తిన్నాక మెల్లగా బయలుదేరదాం. మన నెక్స్ట్ స్టాప్ బొర్రా కేవ్స్ కదా. Our next stop is Borra caves, Borra గుహలు. నా గోప్రోలో మీడియా మోడ్ వల్ల ఛార్జింగ్ చాలా తొందరగా దిగుతుంది కాబట్టి నేను ఏం చేసానంటే నాకు ఎక్కడ చాయిస్ దొరికితే అక్కడ దానికి ఛార్జింగ్ పెడదామని ఫిక్స్ అయిపోయినా.
ఇంకా చిన్నగా తినాలి మరి.
That's for safety purpose. Safety important కదరా సుధీర్, సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ కదా. నా మసాలా దోశ వచ్చేసింది గాయస్. ఆడిది అయిపోయింది, ఆడ పూరి కోసం వెయిటింగ్, వీడు పూరి కోసం వెయిటింగ్. గైస్ ఈ రెస్టారెంట్లో టిఫిన్స్ చాలా బాగున్నది, చాలా అంటే చాలా బాగుంది. ఈ రూట్లో ఎవరైనా వచ్చింటే మాత్రం తప్పకుండా ఒకసారి విజిట్ టేస్ట్ చేయండి. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుండొచ్చు మేబీ. కాబట్టి 100% అయితే విజిట్ చేయండి. మాకు అప్రాక్సిమేట్లీ 250 రూపీస్ అయింది దగ్గర దగ్గర. అన్ని 4 దోశలు, సింగిల్ పూరి, సింగిల్ పూరి కాదు, సింగిల్ ఇడ్లీ ప్లస్ సింగిల్ బోండాకి. అదే Nandini tiffins and family restaurant AC. And ఇంకోటి మన గోప్రో కూడా కొంచెం ఛార్జింగ్ అయితే పెట్టుకున్నాం, because charging లేనట్టు నా ఫీల్. అట్లా చేయలే. ఇంకా ఇక్కడ నుంచి మన నెక్స్ట్ స్టాప్ ఇంకా బొర్రా కేవ్స్. అరే కాల్ చేయరా బొర్రా. ఇక్కడ నుంచి 80 కిలోమీటర్స్ ఉంది బొర్రా కేవ్స్. మధ్యలో కొన్ని డ్రోన్ షాట్స్ ఎంజాయ్ చేసుకుంటా వెళ్దాం. ఇక గట్టి తినేసినట్టు నా ఆయాసం అవుతుంది. సుధీరు సుధీరు ఏమిరా ఆపోజిట్ రూట్లోకి ఎందుకు వస్తున్నావురా నువ్వు? అరే నిబ్బర్ రైడర్ 2.5 జరుగు ఇట్రా. అండ్ గాయ్స్ మనం ఒకప్పుడు దగ్గర విజయవాడ దాటినాక లైక్ అన్నవరం దగ్గర దగ్గర ఉన్నప్పుడు మనకు ఇలాంటి సీనిక్ వ్యూ అయితే కనిపించింది. ఇప్పుడు మళ్ళీ సేమ్ సీనిక్ వ్యూ మళ్ళీ కనిపిస్తుంది చూడండి. అండ్ ఇక్కడ నుంచి మనకు అరకు వచ్చేసి ఇంకా 60 కిలోమీటర్లు, బరాబర్ 60 కిలోమీటర్లు. 60 కిలోమీటర్లకి కమ్సే గంటకి 30 కొట్టినా 2 గంటల్లో పోతాం. కాకపోతే మనకు పోయేసరికి, కాకపోతే మధ్యలో మనకు చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా, చూడడానికి టైం పడుతుంది.
Bro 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 and दोस्तों भाई और बहनों, ये देख कैसा है सीनिक व्यू. ఖాళీ సేమ్ అదే నా ఫీలింగ్ కూడా, గో వైబ్స్ అనమాట. బోరాన్ ఉంది అంటున్నా, ఖాళీ ఇచ్చి పడేసిరా అంటున్నా, నా ఫేమస్ అరకు అంటున్నా, ఆ కొబ్బరి చెట్లు చూడ అంటున్నా, ఈ అంకుల్ గారు చూడ అంటున్నా. ఎక్కువ ఉంటుంది బొర్రా కేసుకి, ఇంకా ఇక్కడ నుంచి ఇంకా లాంగ్ పోవాలి. ముంగడ చూడురా ఒకసారి, క్రేజీ గాయ్స్, క్రేజీ క్రేజీ అంతే, ఇక మాటలు లేవు. బోరాన్ అంటున్నా నేనైతే. What a scenic view Baba, crazy. మామ ముంగడ చెక్ పోస్ట్ ఉన్నట్టుంది. ఇక్కడ నుంచి నా గెస్కి అయితే మనం ఘాట్ ఎక్కుతాం అనుకుంటా. అరే క్యాంప్స్ రా, ఇక్కడ కూడా క్యాంపింగ్ స్టార్ట్ అయింది అయితే ఇప్పుడు. క్యాంపింగ్ టెంట్స్ గైస్. కాకపోతే ఇప్పుడు ఇక్కడ మీకు అంత సీనిక్ వ్యూ అంత ఏమి ఉండదు, కానీ మీదికి వెళ్ళినాకనే మీరు క్యాంప్ వేసుకుంటే పర్ హెడ్ నేను 2020లో పోయినప్పుడు పర్ హెడ్ 500 రూపీస్ ఇద్దరికి. ఇప్పుడు ఎంత అయిందో అది. అవనా బోరాన్ అంటున్నా, కానీ ఇచ్చి పడేసింది అంటున్నా, సుధీర్ గారు లేచాడు అంటున్నా. ఆహా crazy. And by the way ghat start అయిపోయింది గైస్. జస్ట్ ఇప్పటిలో ఒక చిన్న స్టంట్ అయితే జరిగింది. జస్ట్ మిస్లో ముగ్గురం ఎస్కేప్ అయినాం అనమాట ఒక ట్రక్ నుంచి. లేకపోతే మాకు గట్టిగా నూకి ఇడిచి పెడుతుండేవాడు. యాక్చువల్ మిస్టేక్ మాది కాదు, వాడి మిస్టేక్. మా లేన్లోకి వచ్చిండాడు. ఈ కార్నర్ అమ్మా కార్నరింగ్ కార్నరింగ్ వైబ్సా బోరాన్ అంటున్నా, కానీ ఇచ్చి పడేసాను అంటున్నా. Guys finally we stop at a place, at this place, at this beautiful beautiful నీళ్ళు పారే, ఏమంటారా దీన్ని?
జల జల జలపాతములు
జలపాతం. అరే జలపాతం అంటే వాటర్ ఫాల్ ఏమోరా.
వాగురా.
వాగు వాగు, ఓకే డన్. ఈ వాగు దగ్గర ఆగినాం. ఈడ మంచి ఆరు దీని అమ్మ జీవితం రా బాయ్. గా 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 గా
ఎగ్జాక్ట్ మోడల్ వచ్చింది.
4 సంవత్సరాలు పట్టింది నాకు మళ్ళీ అరకు రావడానికి.
డ్రోన్ షాట్ తీసాను
ఉందా?
2020 నుంచి 2024 వరకు అంటే 4 సంవత్సరాలు పట్టింది నాకు మళ్ళీ అరకు రావడానికి. 4 years.
అరే వాటర్ చూడు ఎంత క్లీన్గా ఉన్నాయో తెలుసా? అరే సుధీర్, వాటర్ చూడు ఎంత క్లీన్ ఉన్నాయో.
అందుకని కింద దిగుదాం.
ఓ కిందకి దిగుదామా గైస్?
దిగనీకి ఉందిగా, నుంచి దిగనికి.
ఇక ఇవి మన వెహికల్స్, 250 250 150 150.
మమ్మీ నా అరకు వచ్చినా, మమ్మీ నా అరకు వచ్చినా.
అండ్ గైస్ ఎట్లుంది బ్యూటిఫుల్ సీనిక్ వ్యూ. ఈ వాటర్ ఎంత క్లీన్ ఉన్నాయంటే దీని అమ్మ జీవితం అంత క్లీన్ ఉన్నాయి. బాబా బాబా.
అది కెమెరా నవ్వుకోవాలి.
ఇక్కడ చిన్న డ్రోన్ షాట్ తీసుకున్నాం గైస్.